మనం ఫ్యాన్సీ ఫ్లోరల్ డిజైన్ శారీస్ అయితే చూస్తున్నాం. జరీ వీవింగ్ తో మనకి చిన్న చిన్న బుటీస్ వస్తాయి. అండ్ కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి. హ్యాండ్ ప్రింట్ అన్నమాట ఇదంతా కూడా. ఈ రోజు మనం వచ్చేసాము సిఆర్ శారీ కలెక్షన్స్ కండి. ఇది వచ్చేసి మనకి విజయవాడలోనే అమ్మ కళ్యాణ మండపం రోడ్ లో ఉంటుంది అనమాట. మీకు ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. వీడియోలో నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. మరి ఈ రోజు ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ఏంటి అనేది చూసేద్దాము. ఇవి వచ్చేసి బెంగాలీ కాటన్ శారీస్ అండి. సో ఇవి వచ్చి మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. బ్లౌజ్ అయితే ఉండదండి, ఓన్లీ శారీ వస్తుంది. స్టార్టింగ్ లోనే మనకి రీజనబుల్ కాస్ట్ లో చూపిస్తున్నాం, ఎందుకంటే మనకి సమ్మర్ వస్తుంది కదా, చక్కగా డైలీ వేర్ కి శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కత్ డిజైన్ తో అయితే వస్తుంది. పళ్ళు చూసారు కదా, ఇదైతే శారీ అండి. మనకి బ్లౌజ్ అయితే రాదు, కలర్ అయితే గ్యారంటీ ఇస్తున్నారు. వీటిలో కలర్స్ అయితే ఎక్కువ కలర్స్ అయితే లేవు, ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయా? ఓకే, ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయంట. సో మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాము, చాలా రీజనబుల్ కాస్ట్ లో అండి. వన్ ఫార్టీ రూపీస్ లోనే మనకి ఈ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. డైలీ వేర్ కి చాలా చాలా బాగుంటాయి, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసుకోవచ్చు. వీటితో పాటుగా సెమీ కాటన్ అండి, పాలీ కాటన్ అంటారు కదా, సో ఈ కాటన్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో వచ్చేసి మనకి ఇది పళ్ళు అండి, అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, ఇలా బ్లౌజ్ వస్తుంది, ఇదంతా పళ్ళు. సో ఇవి కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిలో ఇంకా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, ఇవి కలర్స్ అన్నమాట. ఈ శారీస్ బ్రాండెడ్ అండి, ఇవి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇవి కలర్స్ డిజైన్స్ అండి, ఇంకా డిజైన్స్ కూడా వస్తున్నాయి చూడండి. వీటిలో కలర్స్ పాలీ కాటన్ వస్తుంది. కావాలంటే చక్కగా షాప్ కి వచ్చి క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. వీటిలో ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ లోనే ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చినాయండి మనకి. ఇవి కూడా డిజైన్స్, కలర్స్, ఇవి రెండు కలర్స్ అన్నమాట. ఇవి only two hundred rupees. And ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ లో చాలా శారీస్ అయితే ఉన్నాయండి. షాప్ ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇవన్నీ టూ హండ్రెడ్. బ్లౌజ్ కూడా వస్తుందండి, ఇందులో బ్లౌజ్ కూడా వస్తుందండి. వీటిలో బ్లౌజ్ కూడా వస్తుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను, ఎలా ఉంటుంది అనేది. ఆల్రెడీ నేను ఒక శారీ ఓపెన్ చేశాను, ఈ డిజైన్ లో కూడా ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఇవన్నీ కూడా కలర్ అయితే గ్యారంటీ ఇస్తున్నారండి. ఓకే, సెట్ వైజ్ కావాలన్నా పంపిస్తారండి హోల్సేల్ వాళ్ళకైనా సరే. శారీస్ అయితే చాలా శారీస్ అయితే ఉన్నాయి.
ఇవి వచ్చేసి మనకి పళ్ళు, ఇది పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది అనమాట. ఒకసారి ఓపెన్ చేశాను కదా ఎలా ఉంటుంది అనేది. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ లోనే అండి, పాలీ కాటన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు టెన్ పట్టి శారీస్ అండి. వీటిలోనే మనకి పోచంపల్లి డిజైన్స్ అయితే వస్తున్నాయి. ఇలా ఉంటుందండి. అది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ అయితే వస్తాయి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. టెన్ పట్టి శారీస్ అండి. మనకి ఇలాగా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంది. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. క్వాలిటీ అయితే బాగుందండి. చక్కగా హోల్సేలర్స్ ఎవరైనా ఉన్నా సరే షాప్ ని విజిట్ చేసి చక్కగా చూసి తీసుకోవచ్చు మీరు. శారీస్ అన్ని క్వాలిటీస్ కూడా బాగున్నాయి. వీటిలో బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ చూద్దాము. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ అన్నాను కదా, ఇవి కలర్స్ అండి. ప్రతిదీ బ్లౌజ్ అయితే మనకి అక్కడ బ్లౌజ్ చూపిస్తున్నాను కదా అలానే ఉంటుంది. వీటిలో కలర్స్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తుంది కలర్స్ అన్ని దేనికి అదే అన్నట్టు ఉన్నాయండి. ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్ అండి, మూడు వందల అరవై రూపాయలు మాత్రమే. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ శారీస్ అండి. ఇవి కూడా కాటన్ శారీస్. ఇవి కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తాయి. శారీ అయితే ఒకటి ఓపెన్ చేద్దాం. ఇట్లా ఉంటుందండి టోటల్ శారీ. ఇది వచ్చేసి షిబోరి డిజైన్ వస్తుంది పళ్ళు, అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. కాటన్ శారీస్ కదా, ఫోల్డింగ్ పోతాయని తీయట్లేదండి. బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు లాగే ఉంటుందండి, సేమ్ షిబోరి డిజైన్ లోనే వస్తుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కలర్స్. బ్లౌజ్ మనకి బోర్డర్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే కలర్, పళ్ళు ఎలా అయితే ఉంటుందో అలాగే బోర్డర్ కూడా వస్తుంది, మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. వీటిలో కలర్స్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాం. వీటిలో ఇవి కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే డిజైన్స్ అండి ఇవన్నమాట. వీటిలో కూడా బ్లౌజ్ అయితే ఉంటుంది సేమ్. ఎన్ని కావాలంటే అన్ని అయితే ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే మంచి కాటన్ శారీస్. వీటికి కూడా ఒక బ్లౌజ్ అయితే చూద్దాము. సేమ్ మనకి పళ్ళు ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి, ఇలాగే వస్తుంది. మనం ఇంతకు ముందు చూసాం కదా అలానే ఉంటుంది. ఇది పళ్ళు లాగే బ్లౌజ్ కూడా షిబోరి డిజైన్ లో వస్తుంది అనమాట. కలర్స్ అయితే ఫుల్ గ్యారంటీ ఇస్తున్నారండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోనే మంచి కాటన్ శారీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కాటన్ శారీస్ అండి. ఇవి కూడా చక్కగా మనకి కలంకారీ డిజైన్ లో వస్తున్నాయి. ఇవి వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది అండ్ పళ్ళు వచ్చి ఈ విధంగా ఉంటుంది. వీటికి కూడా బ్లౌజ్ వస్తుందండి. కాటన్ శారీస్ కి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. అండ్ కలర్స్ చూద్దాము. ఇవి కలర్స్ అండి.
ప్రతిదీ కూడా మనకి కలర్ అయితే గ్యారంటీ వస్తుంది. ఇవి కలర్స్. బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. వీటికి వచ్చేసి బుటీ వస్తుంది బ్లౌజ్ కి. ప్యూర్ కాటన్ అండి. కాస్ట్ వచ్చేసి ఫోర్ థర్టీ రూపీస్, నాలుగు వందల ముప్పై రూపాయలు. దీనిలో ఇది ఒక శారీ కూడా ఉంది. అండ్ ఫోర్ థర్టీ రూపీస్ లోనే ఇంకొక డిజైనర్ శారీస్ అయితే ఉన్నాయండి. ప్యూర్ కాటన్ అయితే వస్తున్నాయి. డిజైన్ కూడా చాలా బాగున్నాయండి డిజైన్స్. ఒక శారీ అయితే మనం ఓపెన్ చేద్దాము. డిజైన్ చూడండి, అసలు చాలా బాగుంది. గ్రే కలర్ కి మనకి వైట్ మీద వచ్చిందండి. సమ్మర్ లో అయితే చాలా చాలా బాగుంటాయి. హ్యాండ్ హ్యాండ్ ప్రింట్ వస్తుందండి. ఇది పళ్ళు మనకి ఒకసారి చూస్తా, అంటే కాటన్ కదా మొత్తం ఓపెన్ చేయట్లేదు. ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇవి ఈ కలర్ లో మనం ఈ బ్లౌజ్ చూస్తున్నామండి. ఇది బ్లౌజ్. ఇలాగే ప్రతి దానికి కూడా బ్లౌజ్ అలానే ఉంటుంది. కాస్ట్ వచ్చేసి మనకి ఫోర్ థర్టీ రూపీస్ ఓన్లీ అండి ఇవి కూడా. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూస్తున్నామండి. ఇదంతా కూడా చక్కగా కాటన్, సమ్మర్ వస్తుంది కదా, కాటన్ శారీస్ అయితే ఫుల్ గా తెప్పించేశారు. సో ఇది పళ్ళు అండి. పళ్ళు అయితే మంచి రిచ్ అంటే మంచి లుక్ అయితే ఉంది. అలాగే శారీ వచ్చేసి టోటల్ గా మనకి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అలాగే మనకి బోర్డర్ కూడా వస్తుంది. ఇది థ్రెడ్ వీవింగ్ అండి, చక్కగా గుచ్చుకోకుండా మెత్తగా ఉంటుంది. జరీ కాదు, థ్రెడ్ వీవింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. సో ఇలా ప్రతి శారీకి మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. ఇవి కలర్స్ అండి. వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అండి, ఐదు వందల ఇరవై రూపాయలు. వీటిలో కలర్స్ చూస్తున్నాం మనము. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇలా ఉంటాయండి శారీస్. కలర్స్ అయితే చాలా ఉన్నాయి. చక్కగా ఈ సమ్మర్ లో మంచి కాటన్ శారీస్ అయితే చూస్తున్నాం. కలంకారీ కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇవి కూడా మంచి ప్రింట్ అయితే వచ్చాయి. వీటిలో బ్లౌజ్ లోపల ఉంటది అనుకుంటా, చూద్దాము. ఇదండి సపరేట్ అయితే వచ్చేసింది. ఇలా వస్తుంది కలంకారీ డిజైన్ లో. రీజనబుల్ కాస్ట్ లో మనము కాటన్ శారీస్ అయితే చూస్తున్నామండి. స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్ కూడా. వీటిలో ఒక త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఉంటాయి. ఇలా ఉంటాయండి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. Only four hundred Kalamkari cotton. And cotton శారీలోనే మనకి హ్యాండ్ ప్రింట్ శారీస్ అయితే వచ్చాయండి. ఇదంతా కూడా చక్కగా గోల్డ్ కలర్ తో మనం బయట వేయించుకుంటే ఎలా ఉంటుందో అలా వేశారండి. చాలా బాగుంది డిజైన్ అయితే. సో ఇలా వస్తుంది శారీ మొత్తము. అలాగే అక్కడక్కడ బుటీస్ టైప్ లో మనకి ఇలాగా చిన్న చిన్న బుటీస్ కూడా వచ్చాయండి. ఇక్కడ గోల్డ్ ఇదంతా పెయింట్, హ్యాండ్ పెయింట్ అన్నమాట. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ అంటారు కదా, సో అలా వచ్చింది. ఇది బ్లౌజ్ అన్నమాట. మనకి ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి ఒక చిన్న ఫ్లవర్ అయితే వచ్చింది చూడండి. అలాగే శారీ మొత్తం కూడా అదే ఫ్లవర్ కంటిన్యూ అవుతుందండి. అక్కడక్కడ మనకి పెద్ద పెద్ద బంచ్ టైప్ లో పికాక్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ గుడ్ క్వాలిటీ అండి. మంచి క్వాలిటీ అయితే వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి పళ్ళు చూద్దాము. ఇది పళ్ళు అండి. పళ్ళులో హెవీగా వచ్చిందండి ప్రింట్. చక్కగా బయటకు వెళ్ళేటప్పుడు కాటన్ శారీని ప్రిఫర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇలా మనకి షేడెడ్ వస్తుంది అనమాట. డార్క్ అండ్ లైట్ షేడ్స్ వస్తాయి. చాలా మంచి క్వాలిటీ ఉందండి. అండ్ వీటిలో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కాదు. ఇలా వస్తాయి అన్నమాట. బ్లౌజ్ ఆల్రెడీ చూసాం కదా మనము. కలర్స్ చూడండి, మంచి క్వాలిటీ వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ సిక్స్ ఎయిటీ రూపీస్ అండి, ఆరు వందల ఎనభై రూపాయలు మాత్రమే. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ అండి, చాలా బాగుంది. మనం గద్వాల్ Cotton sarees అయితే చూస్తున్నామండి. ఫోల్డింగ్ కూడా చూసారా, ఇలా డిఫరెంట్ గా ఉంటది. మీరు బయట కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇవి కాస్ట్ అయితే ఎక్కువే ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయండి. ఇలా ఉంటాయి శారీస్, ఇలా అన్నమాట. జరీ వీవింగ్ తో మనకి చిన్న చిన్న బుటీస్ వస్తాయి. అండ్ పట్టు స్టైల్లో బోర్డర్ కూడా ఉంటుంది. చాలా బాగుంటాయండి. ఫోల్డింగ్ కూడా మనకి ఇలాగ వస్తది అనమాట. ఒక ఫోల్డింగ్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇగో ఈ ఫోల్డింగ్ వస్తుందండి. ఫోల్డింగ్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇవైతే క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయి. అలాగే కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు ఇంకా బయట షాప్స్ లో చూసుకుని కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు. చక్కగా రేట్ కూడా రీజనబుల్ కాస్ట్ లో వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయండి. ఇవి వచ్చేసి మనకి కలర్స్ అన్నమాట. చూడండి మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి మనకి బోర్డర్ అయితే వస్తుంది బ్లౌజ్ లో. అండ్ క్వాలిటీస్ కూడా బాగున్నాయి, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. మనం ఒక వీడియోలో అయితే అన్ని చూపించలేం కాబట్టి కొంత కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఇంకొక కలర్ అండి, ఆనియన్ పింక్ లో డబల్ షేడ్ వచ్చింది, షేడెడ్, చాలా బాగుందండి ఇది కూడా. సో వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ చూస్తున్నారు. ఇది లైట్ కలర్ కావాలనుకునే వాళ్ళకి ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్ లో ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇది కూడా పింక్ కలర్ లో గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగున్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్. ఇవి వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్యాన్సీ ఫ్లోరల్ డిజైన్ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇదంతా కూడా పళ్ళు అన్నమాట. మనకి పళ్ళులో చక్కగా గోల్డ్ కలర్ తో వీవింగ్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. అలాగే సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ కూడా వచ్చింది వైట్ కలర్ తో. చాలా డిఫరెంట్ గా ఉందండి పళ్ళు అయితే. అండ్ డిజైన్ కూడా ఇది మనకి డిజిటల్ డిజైన్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ ఎక్కడెక్కడ మనకి థ్రెడ్ వీవింగ్ తో ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ అయితే ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇది గుచ్చుకోవడం లాంటివి కూడా ఏమి ఉండదండి. థ్రెడ్ వీవింగ్ తో వచ్చింది కాబట్టి మనకి చాలా స్మూత్ గానే ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇలా ఉంటుంది, మొత్తం అంతా బుటీస్ వస్తాయి. హ్యాండ్ పర్పస్ లో బార్డర్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది అండ్ చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మనకి ఒక శారీ కూడా ఒకసారి వేర్ చేద్దాము. వైట్ కదా, మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఇట్లా ఉంటుందండి శారీ వచ్చి చాలా మంచి లుక్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ వచ్చింది కాబట్టి చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ పళ్ళు మనకి చాలా హైలైట్ అవుతుంది, ఇలా ఉంటుంది. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. టాజిల్స్ కూడా వచ్చాయి పళ్ళులో. అండ్ కలర్స్ వచ్చేసి మనకి లైట్ పేస్టల్ షేడ్స్ వచ్చాయండి మొత్తం. ఇది పళ్ళు అండ్ ఇది శారీ ఇలా వస్తుంది. ఇది శారీ లుక్ అన్నమాట. లైట్ కలర్సే ఉన్నాయండి. ఇది పళ్ళు. సో ఇలా చూడండి శారీ పళ్ళు. ఈ కలర్ చూడండి చాలా బాగుంది. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ బాగున్నాయి అండ్ డిఫరెంట్ గా ఉన్నాయి. లైట్ కలర్స్ వచ్చాయి. కాస్ట్ వచ్చేసి ఇవి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి మనకి ఫోల్డింగ్ శారీస్ గా కూడా బయట సేల్ చేస్తూ ఉంటారు. ఫోల్డ్ చేసి ఉంటాయి కదా, ఇట్లా రోల్ చేసి ఉంటాయి అన్నమాట, రోలింగ్ శారీస్ లాగా. సో ఆ క్వాలిటీ అయితే వస్తుంది. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. వచ్చేసి కుప్పడం శారీస్ అయితే చూస్తున్నామండి. ఇట్లా వస్తుందండి శారీ అయితే. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చి ఇట్లా బార్డర్ కూడా డిఫరెంట్ గా వస్తుంది అనమాట, డార్క్ షేడ్ తో. ఇదంతా శారీ అండి, ఇలా వస్తుంది. చాలా మంచి లుక్ అయితే ఉంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరికైనా పెట్టడానికి వాటికి కూడా చాలా చాలా బాగుంటాయండి. ఆ, కుప్పడం శారీస్ బోర్డర్ లెస్, మనకి బార్డర్ కట్టి కట్టి ఉన్నాం కదా, బోర్డర్ లెస్, అందులో చక్కగా పీకాక్ డిజైన్ తో బంచెస్ టైప్ లో అయితే వచ్చింది. సో వీటిలో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కలర్స్. ఇది చూడండి చాలా బాగుంది. ఇది కూడా లైట్ కలర్ కి డార్క్ కలర్ వచ్చింది ఇటు సైడ్. ఇలాంటివి కడితే చాలా బాగుంటాయండి. ఇలా ఉంటాయి. ఇది పళ్ళు ఇలా వస్తుంది. బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. వీటిలో ఇంకొక కలర్ కూడా ఉంది, black and red colour combination. ఇది కూడా చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. అండ్ ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవి వచ్చేసి మోస్ట్ షిఫాన్ శారీస్ అన్నమాట. మనకి చాలా స్మూత్ గా ఉంటది ఫ్యాబ్రిక్ అయితే, చాలా స్మూత్ అండి. ఇలా వేస్తే మీకు తెలుస్తుంది చూడండి ఎంత స్మూత్ గా ఉందో, అలా ఉంటది అనమాట. శారీ మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి టూ సైడ్స్ కంచి బార్డర్ వచ్చి మనకి సెల్ఫ్ వీవింగ్ తోనే డిజైన్ వస్తుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇది ఇది పళ్ళు అండి. సో వీటిలో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది రివర్స్ లో ఉంది, ఇలా వస్తుందండి, ఇట్లా ఉంటుంది. ఇది పళ్ళు చూసారు కదా, ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. పేస్టల్స్ వచ్చాయి, ఇలా వస్తాయి. కాస్ట్ ఎంత అండి?
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి వీటి కాస్ట్ వచ్చేసి. వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ. సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు కొరియర్ అయితే పంపిస్తారు. సేమ్ కాస్ట్ లోనే ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం. ఇవి డిఫరెంట్ డిజైన్ వస్తాయి అన్నమాట. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే అండ్ డిజైన్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది టూ సైడ్స్. ఒక సైడ్ చిన్న బార్డర్, ఒక సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ ఇది పళ్ళు చూద్దాం. ఇది పళ్ళు, ఇలా వస్తుంది పళ్ళు. సో టోటల్ లుక్ అయితే మనకి శారీ ఇలా ఉంటుందండి. ఇప్పుడు బాగా డిఫరెంట్ గా వస్తున్నాయి కదా శారీస్, ఇలా ఉంటుంది. పళ్ళకి డిజైన్ వచ్చిందండి, చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా మనకి బార్డర్ అయితే వస్తుంది, చాలా డిఫరెంట్ గా ఉంది కదా. సో ఇలాంటి శారీస్ ఏంటంటే కొత్త కొత్త మోడల్స్ వస్తూ ఉన్నాయండి, అప్డేటెడ్ మోడల్స్ అన్ని కూడా మన సిఆర్ కలెక్షన్స్ లో. సో కాస్ట్ వచ్చి రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తుంది. వీటిలో ఇవి కలర్స్, కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మనకి బాగా ఇష్టమైన కలర్ బ్లాక్ కూడా ఉంది దీనిలో. వీటిలోనే ఇంకొక ప్యాటర్న్ అండి, ఇది సేమ్ లోనే ఇంకొక ప్యాటర్న్ అన్నమాట. అది మొత్తం డిజైన్ వచ్చింది కదా, ఇది పైన వచ్చేసి బూటీస్, అంత మొత్తం డిజైన్ వద్దనుకునే వాడికి పైన బూటీస్ వచ్చి ఇలా కింద డిజైన్ వచ్చింది. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ చూడండి, ఇప్పుడు డిఫరెంట్ కలర్ అన్నమాట, బాగా వస్తుంది ఈ కలర్ వచ్చి, స్మూత్ ఫ్యాబ్రిక్ తో వస్తుందండి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది ఒక కలర్. నెక్స్ట్ ఇది ఒక డిఫరెంట్ కలర్ అండి. ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ డోలాస్ చూస్తున్నామండి. ఇవి కూడా చాలా చాలా డిఫరెంట్ శారీస్ అండి. ఇదంతా కూడా మనకి ఇలా ప్రింట్ అయితే వస్తుంది. డిజైన్ చూడండి, చాలా బాగుంది కదా. ఇది పళ్ళులో వస్తుంది అనమాట. అండ్ శారీ మొత్తం కూడా మనకి కింద బోర్డర్ స్టైల్లో మనకి సేమ్ డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది. గ్యాప్ బోర్డర్ లో కూడా మనకి ఇంకా బోర్డర్ లో మనకి డిజైన్ వచ్చింది చూసారా, గ్యాప్ బోర్డర్ వచ్చింది టూ సైడ్స్ కూడా. దాని లోపల ఇంకొక డిజైన్ అయితే వచ్చిందండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అండ్ కలర్ఫుల్ గా ఉన్నాయి. డైలీ రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసినా చాలా చాలా బాగుంటుందండి మెటీరియల్ అయితే. ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది ఇదండి. మొత్తం అంతా ఇదే డిజైన్, సేమ్ డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది. వీటిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఇప్పుడు ఒక కలర్ చూసాం కదా, దానిలోనే ఇది ఒక కలర్ ఇటువైపు రివర్స్ లో ఉంది. ఇట్లా ఇదో డిజైన్, ఇదో డిజైన్ ఉన్నాయండి. టూ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది పళ్ళు సేమ్ లోనే ఇది ఒకటి, అంటే మనకి ఎన్ని కావాలన్నా ఉంటాయి అన్నమాట. సేమ్ లోనే మనకి ఇదే కలర్ లో ఒక టెన్ శారీస్ కావాలన్నా, ఎవరైనా అంటే ఇప్పుడు యూనిఫామ్ గా కూడా యూజ్ చేస్తున్నారు కోలాటానికి వాటికి కావాలనుకున్నా చాలా బాగుంటాయండి శారీస్ అయితే. ఇవి కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. బనారస్ శారీస్ చూస్తున్నామండి. ఇదంతా కూడా మొత్తం మనకి లోపలంతా జరీ వీవింగ్ తో డిజైన్ అయితే వచ్చిందండి, లతల డిజైన్ లాగా. అలాగే మనకి డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది శారీ మొత్తం కూడా. ఇది పళ్ళు అన్నమాట. లోపల చూడండి, మీకు ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది. శారీ మనకి లైటింగ్ లో చూస్తే మంచిగా హైలైట్ అవుతుంది. ఇది వచ్చేసి శారీ టోటల్ లుక్ ఇలా వస్తుందండి. ఇదంతా డిజిటల్ ప్రింట్ వస్తుంది. పళ్ళు చూసాము అండ్ బ్లౌజ్ కూడా చూసాము కదా. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి టోటల్ శారీ అంతా ఇది. ఓకే, దీనిలో ఇప్పుడు కలర్స్ కూడా ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతాయి, అవి కూడా చూద్దాం. ఇది ఒక కలర్, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది. అండ్ ఇదొక కలర్, ఇదొక డిజైన్ అన్నమాట. ఇలా మీరు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మోర్ కలెక్షన్ అయితే ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి ఇది only nine hundred rupees, single అయినా కొరియర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్ శారీస్ అయితే చూస్తున్నామండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, చాలా స్మూత్ గా ఉంది. అండ్ డిఫరెంట్ డిజైన్ కూడా వచ్చింది. డిజైన్ కూడా చూపిస్తాను చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా జంగిల్ థీమ్ తో అయితే వచ్చింది. ఇట్లా డిఫరెంట్ ఉంటుంది. అండ్ పళ్ళు సేమ్ వస్తుంది, కంటిన్యూ అవుతుంది. పళ్ళు అంతా రన్నింగ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఉంటుందండి. బ్లౌజ్ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్, మొత్తం ఇది ఇలా థ్రెడ్ డిజైన్ అయితే వచ్చింది. డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. ఇలా కూడా వస్తుంది. వీటిలో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్, ఇది బ్లౌజ్. అన్ని చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. పింక్ కలర్ ఇది. మొత్తంగా కింద అయితే మనకి క్రీమ్ కలర్ తోటే వస్తుంది. శారీ కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఈ శారీస్ వచ్చేసి cost only five hundred rupees అండి. డిజైనర్ శారీస్ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవన్నీ వీటికి బ్లౌజెస్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి మనకి పెట్టుబడికి వాటికి పెట్టాలన్నా చాలా రిచ్ గా అయితే ఉంటాయి. ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ లుక్ ఉంటుందండి. చాలా బాగుంది అసలు శారీ. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ లోనే ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది బ్లౌజ్. చిన్న బుట్టి వచ్చి హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. అండ్ కలర్ కూడా పేస్టల్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి పేస్టల్ షేడ్స్. వీటిలో కలర్స్ కూడా చూద్దాము. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉందండి. పెట్టుబడికి వాటికి రిచ్ గా ఉంటాయి. కాస్ట్ కూడా తక్కువ కాస్ట్ లో వస్తున్నాయి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తున్నాయండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో చక్కగా ఈ పెళ్లిళ్ళ సీజన్ లో మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా కలర్స్ ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ.
ఇప్పుడు వచ్చేసి మనము డిజైనర్ బ్లౌజ్ శారీస్ అయితే చూస్తున్నామండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా డాట్స్ తో అయితే వస్తుంది. శారీ టోటల్ లుక్ అంతా ఇదంతా డాట్స్ కాదండి, స్టోన్స్ వస్తాయి మనకి. శారీ మొత్తము స్టోన్స్. ఇది పళ్ళు దగ్గర అన్నమాట. ఇదంతా కూడా పళ్ళు, పళ్ళులో హెవీగా స్టోన్స్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి కుచ్చిళ్ళ దగ్గర హాఫ్ వరకు మనకి ఇలాగా స్టోన్స్ వస్తాయి అన్నమాట. శారీ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. దీనికి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. హ్యాండ్ పర్పస్ లో ఇక్కడ ఎల్బో వరకు పెట్టించుకోవడానికి ఇంత ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయండి, కలర్ ఆప్షన్ కూడా ఉంది. ఇలా ఉంటాయి కలర్స్. అండ్ వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఉంటాయి. సో ఆ రెండు ఉన్నాయి కదా. ఇది వచ్చేసి మనకి ఇలా స్ట్రైట్ లైన్స్ తో వస్తుంది. ఇది చాలా డిఫరెంట్ గా ఉందండి చూడండి, ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఇలాగా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇది బ్లౌజ్ చూడండి చాలా బాగున్నాయి, ఆఫర్ లో వచ్చాయి. సో మొత్తానికి మనకి అన్ని కూడా మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసి లీఫ్ డిజైన్ లా వస్తుంది జరీ వీవింగ్ తో. ఇది చూడండి బ్లౌజ్ ఎంత హెవీగా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయండి, చాలా రీజనబుల్ కాస్ట్ లో. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది మనకి, షైనింగ్ కూడా ఉంది చూడండి, క్లాసీ లుక్ ఉంటుంది. అండ్ ఇంకొక క్లాసీ కలర్ చూస్తున్నారండి, ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకి ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే వస్తున్నాయండి, చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే వస్తున్నాయి. Only five hundred. దీనికి ఇది బ్లౌజ్ అండ్ శారీస్ అన్ని కూడా ఇలా. కావాలంటే ఫొటోస్ అయినా సెండ్ చేస్తారండి మళ్ళీ మీకు క్లియర్ గా. ఇప్పుడు క్లియర్ గా ఉంది అనుకుంటే ఒకసారి చూడొచ్చు. Only five hundred. Next వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. దీనికి ప్లెయిన్, అంతకుముందు ఏంటంటే మనకి ప్లెయిన్ గా వచ్చేవి, ఇప్పుడు వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇలాగా ఇలా డిఫరెంట్ గా అయితే వస్తుంది. అండ్ క్లాత్ కూడా చాలా బాగుందండి, స్మూత్ గా వచ్చింది ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది. కిందంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళులో వచ్చేసి మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్ లో వచ్చాయండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి దీనిలోనే వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి వేర్ చేద్దాం ఎలా ఉంటుందో. అంటే ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్ గా అనిపిస్తుందండి, చాలా స్మూత్ గా ఉంది. ఇది బోర్డర్ లా ఇలా వస్తుంది, ఇలా ఉంటుందండి శారీ. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ అయితే బాగా నచ్చింది. నెక్స్ట్ ఇందులో ఏంటంటే రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ నైన్టీ రూపీస్ అండి, నాలుగు వందల తొంభై రూపాయల్లోనే వస్తున్నాయి చూడండి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. Only four ninety rupees, single అయినా కొరియర్ చేస్తారు. బెనారస్ పైతానీ శారీస్ అయితే చూస్తున్నామండి. ఇదంతా కూడా పైతానీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఇది పళ్ళు అండి.
శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. టోటల్ లుక్ అయితే చాలా రిచ్ గా ఉందండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. కలర్ కూడా చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. చక్కగా ఇదంతా సిల్వర్ తో వీవింగ్ వస్తుంది. బోర్డర్ టూ సైడ్స్ కూడా. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్స్ తో వచ్చిందండి. ఇలా ఉంటుంది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గంజా స్టైల్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి అండ్ రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. ఇది ఒక కలర్ అండి. ఇది కూడా మనకి పైతానీ బోర్డర్ లోనే వస్తుంది. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయండి. ఇది కూడా మిక్స్ లాట్ లాట్ లా వచ్చింది అనమాట. మనకి రీజనబుల్ కాస్ట్ లోనే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉన్నాయి. ఈ మ్యారేజ్ సీజన్ లో పెట్టుబడులకి చాలా చాలా బాగుంటాయి, రిచ్ లుక్ ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి చక్కగా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్ కి సెండ్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఆ, మళ్ళీ మీకు కావాలన్నా క్లియర్ గా పిక్స్ అయినా సెండ్ చేస్తారు. మొత్తం చాలా డిఫరెంట్ శారీస్ అయితే చూస్తున్నాము. ఇదైతే బటర్ఫ్లై డిజైన్ తో వచ్చిందండి. Only five fifty. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉంది. ఇవన్నీ కూడా మిక్స్ లాట్ లో రావటం వల్ల మనకి తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. Only five fifty rupees. Next వీటిలోనే ఇంకొక శారీస్ అండి. అంటే ఇవి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడతాయి అనమాట. మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరైనా పెళ్లి కూతురి కొంచెం సింపుల్ గా కావాలి అనుకున్న వాళ్ళకి తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోనే ఈ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో గ్రీన్ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఓన్లీ.